ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులతో అంగరంగ వైభవంగా జరిగే పూరి జగన్నాథుని రథయాత్ర ఎందుకు చేస్తారో మీకు తెలుసా? పూరి జగన్నాథుని ఆలయాన్ని నిర్మించినది ఇంద్రద్యుమ్నుడు. దానికి ప్రతిఫలంగా జగన్నాథుడు ప్రత్యక్షమై నీకు ఏం వరం కావాలో కోరుకోమనగా, దానికి ఇంద్రద్యుమ్నుడు, స్వామి, మీ దర్శనానికి మించిన వరం నాకేమీ లేదు, కానీ నాకు పిల్లలు పుట్టకుండా చేయు, నా వంశం నాతోనే అంతం అవ్వాలి. ఎందుకంటే భవిష్యత్తులో నా పిల్లలు కానీ వారి పిల్లలు కానీ ఎవరూ కూడా ఆలయం నాది, ఈ ఆలయంపై పూర్తి హక్కు మాకుంది అంటూ మీకు మీ భక్తులకు మధ్య అడ్డం రాకూడదు అని కోరగా, ఇదంతా పక్క నుంచి విన్న రాజు భార్య గుండీచ బాధపడుతూ జగన్నాథుని దగ్గర ఏడుస్తూ, స్వామి, నాకు తల్లి అయ్యే భాగ్యం లేదా అని అనగా, జగన్నాథుడు, అమ్మా, నేను నా అన్న బలరాముడు మరియు నా చెల్లి సుభద్ర నీకు పిల్లల్లాగా ఉండి ప్రతి సంవత్సరం నీ దగ్గరికి వచ్చి ఉంటాము, మేమంతా నిన్ను తల్లిగా భావిస్తాము అని వరం ఇస్తాడు. అందుకే జగన్నాథుడు తాను ఇచ్చిన మాట కోసం ప్రతి సంవత్సరం రథం మీద గుండీచా ఆలయానికి వెళ్ళి ఆమె చేసిన వంటలు తిని ఆమెను సంతోషపరిచి వస్తాడు. ఇంతటి చరిత్ర ఉంది ఈ రథయాత్రకు. జై హింద్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.